Hi hello friends. ఉండు, ఏంటి ఏడంటిది? ఉండు, పని ఉంది.
మా పని లేదా?
పని లేదు కూడా తిరుగుతున్నావు. పని ఉంటే ఇక్కడే ఉంటావు కదా. చెప్పించుకుంటుంది ఎందుకో.
అంతే లేరా, మీరు అందరూ అంతే.
అందరు కూడా నా దగ్గర ఎత్తుకో, నాది నాకు చెప్పు. ఎవరు కూడా నాకెందుకు చెప్తా. దీపం కార్తీక దీపం చేరని.
అవునమ్మా, అప్పటి నుంచి లైవ్లోనే ఉన్నావా?
అప్పటి నుంచి లేను, ఇప్పుడు పెట్టాను.
ఆహా, నేను వచ్చిందని పెట్టినా వస్తాను.
కలగన్నాను మరి ఆ మాటలే నాకు మండి మాటలు. నీలాగా ఉండలేను కదా నేను. నువ్వైతే వచ్చాకోలాగా రాకపోతే ఒకలాగా ఉంటావేమో, నేను అలా ఉన్నా.
పని పట్టుకుని మాటలు మాట్లాడుతున్నావు.
నేను పట్టుకునే మాట్లాడుతున్నాను, ఎవరిని పట్టుకుని ఎందుకు మాట్లాడుతున్నాను? హలో హాయ్ ఫ్రెండ్స్, వచ్చారా ఎవరైనా? రాలేదా?